ఇవాళ స్టేజ్ ఎంఆర్ఐ హాస్పిటల్స్ మీరు వింటుంటారు, ఆ స్టేజ్లో ఉన్నాం మేము. ఓ కుర్రాడు ఇక్కడ వీసా తీసుకొని అమెరికా చేరాక అతని లైఫ్ ఎలా ఉంటుంది, అదే ఈ సినిమా. నేను సాధ్యమైనంత వరకు సన్నివేశాలు వేషాలు కల్పితాలు అంటారు ప్రతి సినిమాలో. అంటే నేను కూడా ఫస్ట్ కార్డ్ అదే ఇస్తున్నాను కల్పితాలని. కానీ సినిమా మొత్తం నేను గత 15 సంవత్సరాల్లో అక్కడ చూసిందే. ఈ సినిమా పర్టికులర్గా నేను శోభనం రోజునే తమకు పుట్టబోయే పిల్లల్ని అమెరికా పంపించాలని నిర్ణయించుకునే జంటలకు, అలానే తమ కోసం పిల్లల్ని కాకుండా విదేశాలకు లేబర్ని కంటున్న మా తల్లిదండ్రులు లాంటి తల్లిదండ్రులకి ఈ సినిమా అంకితం అంటున్నా. ఎన్ఆర్ఐ ఒకప్పుడు మంచి అసలు ఒక ఇమేజ్ ఉండింది. ఇప్పుడు ఏమైపోయిందంటే మాకు అక్కడ సేఫ్టీ పోయింది. మీకు ఇంకో విషయం చెప్తానండి, ఎన్ఆర్ఐగా ఇక్కడికి వస్తే చాలామందికి చికెన్ స్మెల్ వస్తుంది, ఎప్పుడు కోసేస్తాం ఎప్పుడు కోసేస్తాం అంటే. మా స్టేజ్ అలా ఉండింది ఇండియాలో. ఎక్కడికి వెళ్ళినా ఎన్ఆర్ఐ అనగానే వీడికి ఫ్రీగా డబ్బులు వస్తాయి, వీడి దగ్గర ఎలాగలా నొక్కాలనే ఆలోచనే చాలామంది. అంటే మేము పర్సంటేజ్ ఎక్కువ చూస్తాం, మీ దగ్గర ఇంత ఓపెన్గా ఎవరు చెప్పుండరు, నేను చెప్తున్నాను ఓపెన్గా. నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు ఎలా ఉంటుందంటే మా పొజిషను, ఇక్కడికన్నా ఎక్కువ అక్కడ భయం. సో 2 కంట్రీస్లో కూడా మేము ప్రాబ్లమ్స్ ఫేస్ చేసే స్టేజ్ వచ్చింది అని మీరు రోజు పేపర్లో చూస్తున్నారు. అలానే ఇందాక ఈ టీషర్ట్ ఒక ప్రెస్ రిపోర్టర్తో ఎందుకు చేయించాల్సి వచ్చింది అంటే కారణం మీకు చెప్పాలనుకుంటున్నానండి. దీనిలో మెసేజ్ ఇచ్చాను చూడండి. నేను అమెరికాలో ఇది యాక్చువల్లీ లాంచ్ చేసాను టీషర్ట్. వాళ్ళకి ఒక $10-20 గన్ దొరుకుద్ది. మా గ్యాస్ స్టేషన్ బిజినెస్. అసలు వాడు వస్తాడు ఒక $10-20 బీర్ తీసుకెళ్ళడానికి, వాడు రావడమే మమ్మల్ని డబ్బులు అడుగుతాడు, అడిగితే ఇమీడియట్గా గన్ తీద్దామన్న ఆలోచనతోనే వస్తాడు. అంటే అంత సేఫ్టీ కూడా లేని ప్రదేశాల్లో మేము బతుకుతున్నాం, చాలామందికి తెలీదు. సో ఈ సినిమాలో ఒకటి ఛాలెంజ్ కడతాను, మీరు చూడనివే చూపించాను, ఎందుకంటే అమెరికాలో ఉన్న వాళ్ళకి కూడా సగం తెలుసేమో. సో అలాంటిదండి. ఇండియాలో తమ కారు వైపర్ కూడా డ్రైవర్ వేయాలనే ప్రతివాడు అమెరికాకు వచ్చి తమ పిల్లల డైపర్లు మారుస్తున్నందుకే డెవలప్ అవుతున్నాడు అంటున్నాను. అలాంటి కష్టపడుతూ అలా ఉంటూ ఎన్ఆర్ఐగా ఇక్కడికి వచ్చి ఇక్కడ ఏం మేము తక్కువ ప్రాబ్లమ్స్ ఫేస్ చేయట్లే. మా బ్యాడ్లకి ఏంటంటే ఈరోజు ఇక్కడికన్నా అక్కడ ఎక్కువ ప్రాబ్లమ్స్ అయిపోయినాయి. సో ప్లీజ్ దయచేసి ఇది ఒక రొటీన్ సినిమా కాదు, ప్రతి ఒక్కరు చెప్పేదే, మీకు బోరింగ్ టాపిక్ ఇది మాట్లాడితే. బట్ లొకేషన్స్ అమెరికా, లొకేషన్స్లో సీన్స్ టోటల్గా అక్కడే జరిగేటివి. మీకు మీలో సగం మంది ఇప్పుడు ఎలా ఉందంటే 50% ఆఫ్ the families ఇళ్ళలో నుండి ఎవడో ఒకడు అక్కడ ఉంటున్నాడు. అమెరికా కూడా తక్కువేం లేదు. సో అందరికీ తెలిసినవే ఉంటాయేమో అని అనుకుంటున్నాను. బట్ నా నమ్మకం ఏంటంటే డెఫినెట్గా ఎంజాయ్ చేస్తారు ఈ సినిమా. సో ఇది జస్ట్ ఫస్ట్ లుక్ అండి. విత్ ఇన్ 1 వీక్ 10 డేస్లో ఆడియో లాంచ్ చేస్తాం, తర్వాత ఫర్దర్గా వెళ్తాం. ఈరోజు జరుగుతున్న మర్డర్స్ ఏవైతే మీరు వింటున్నారో వాటికన్నా ఎక్కువ జరుగుతున్నాయండి అక్కడ. బట్ దాంట్లో తప్పించుకుంటూ మేము సర్వైవ్ అవుతూ కొన్ని విషయాలు మీకు బయట తెలవట్లేదు. సో ఈ సినిమాలో అది క్లియర్గా చూపించాను నేను, మేము ఎలా బతుకుతున్నాం. దయచేసి మీరు చూడండి, అమెరికాలో ఎలా బతుకుతున్నారో వీళ్ళు తెలుసుకోండి. క్యాప్షన్ యాక్చువల్లీ కింద లైన్ పెట్టాను నేను, అది ఇక్కడ లేదు దీంట్లో. Green card life in America, అదే అండి ట్యాగ్ లైన్ అది. సో ప్లీజ్, ఒక డిఫరెంట్ సినిమా అని నేను చెప్పను మీకు, రొటీన్ పాయింట్ అది. బట్ ఒక అమెరికాలో 90% షూట్ చేసి ఒక డిఫరెంట్ పాయింట్ని డిఫరెంట్గా ప్రజెంట్ చేశాను. డెఫినెట్గా మీ ఆశీర్వాదం ఉంటుందని. Thank you sir.
For more movie updates, watch, share and subscribe to cbc9.news.